మొత్తం అన్ని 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 ఎక్కడ దగ్గర మీకు లాంగ్.
నిన్న రాత్రి పది గంటలకు ఒక ఇన్ఫర్మేషన్ మీద మన దగ్గర ఇక్కడ వెహికల్స్, మోటార్ సైకిల్స్ పోతున్నాయి, థెఫ్ట్ అవుతున్నాయి అని చెప్పి అనేటటువంటి దాని మీద మన శంకర్పల్లి ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ టీం ఒక ఇన్ఫర్మేషన్ డెవలప్ చేస్తే ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో ఉండేటటువంటి ఒక వ్యక్తి వెహికల్ దొంగతనంలో ఉన్నాడు అని సస్పిషన్ మీద నిఘా పెట్టడంతో నిన్న పది గంటలకి అక్కడ డబుల్ బెడ్రూమ్ దగ్గర ఇతను వచ్చాడని చెప్పిన ఇన్ఫర్మేషన్ మీద అప్రహెండ్ చేశారు. ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి గత అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇక్కడే ఉంటున్నాడు. శంకర్పల్లి నేటివ్. ఇప్పుడు ప్రజెంట్ డబుల్ బెడ్రూమ్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ హౌస్లో ఉంటున్నాడు.
పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న రాత్రి పది గంటలకు ఒక ఇన్ఫర్మేషన్ మీద మన దగ్గర ఇక్కడ వెహికల్స్, మోటార్ సైకిల్స్ పోతున్నాయి, థెఫ్ట్ అవుతున్నాయి అని చెప్పి అనేటటువంటి దాని మీద మన శంకర్పల్లి ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ టీం ఒక ఇన్ఫర్మేషన్ డెవలప్ చేస్తే ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో ఉండేటటువంటి ఒక వ్యక్తి వెహికల్ దొంగతనంలో ఉన్నాడు అని సస్పిషన్ మీద నిఘా పెట్టడంతో నిన్న పది గంటలకి అక్కడ డబుల్ బెడ్రూమ్ దగ్గర ఇతను వచ్చాడని చెప్పిన ఇన్ఫర్మేషన్ మీద అప్రహెండ్ చేశారు. ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి గత అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇక్కడే ఉంటున్నాడు. శంకర్పల్లి నేటివ్. ఇప్పుడు ప్రజెంట్ డబుల్ బెడ్రూమ్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ హౌస్లో ఉంటున్నాడు. డబుల్ బెడ్రూమ్ హౌస్లో షిఫ్ట్ అయిన తర్వాత అంతకుముందు అంతకుముందు ఎక్కడ ఉండేది?
మెహదీపట్నం ఏరియా.
మెహదీపట్నం ఏరియాలో ఉండేది. ఇక్కడికి ఇందులో షిఫ్ట్ అయ్యాడు, ఇక్కడికి శంకర్పల్లిలో షిఫ్ట్ అయ్యాడు. ఈ ఫోర్ మంత్స్ ఈ ఫోర్ మంత్స్ గ్యాప్లో ఆయన కొన్ని వెహికల్స్ అంటే పర్టికులర్గా శంకర్పల్లికి సంబంధించిన నాలుగు వెహికల్స్, మోటార్ సైకిల్స్ ఇవన్నీ, అత్తాపూర్కు సంబంధించిన రెండు వెహికల్స్, మెహదీపట్నంకు సంబంధించిన ఒక వెహికల్, గుడి మల్కాపూర్కు సంబంధించిన రెండు వెహికల్, నార్సింగ్కి సంబంధించిన రెండు వెహికల్, మోటార్ సైకిల్స్ అన్నీ దొంగతనం చేసి ఒక రిసీవర్, ఆయన ఫ్రెండ్ ఒక నాగరాజ్ అనే రిసీవర్ ద్వారా వేరియస్ కస్టమర్స్కి నమ్మించి వాళ్ళని మోసం చేసి అమ్మిపోయడం జరిగింది అని చెప్పేసి కన్ఫెస్ చేశాడు. ఆ కన్ఫెషన్ మీద మన నార్సింగి పోలీసులు, మన శంకర్పల్లి పోలీసులు ఈ నాగరాజుని అప్రహెండ్ చేసి అడిగితే ఈ నాగరాజు కంప్లీట్గా ఈ వెహికల్స్ అన్నీ వేరియస్ వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా, కొంత ఆయన ప్రాపర్ ఊరు వాళ్ళ పరిచయాల ద్వారా అమ్మడం జరిగింది అని తెలిసింది. అటువంటి ఈ టోటల్ వెహికల్స్ అన్నింటినీ రికవర్ చేయడం జరిగింది. దీంట్లో మోడస్ ఆపరెండి ఏంటంటే, ఈ వెహికల్ శ్రీనివాస్ అనే స్మార్ట్ వ్యక్తి ఈ ఎం వ్యాలెట్ ఆర్టీఏ వాళ్ళకి సంబంధించిన ఎం వ్యాలెట్ని యూజ్ చేసి, ఇప్పుడు ఒక వెహికల్ స్ప్లెండర్ వెహికల్ దొంగతనం చేశాడు అనుకోండి, బ్లూ కలర్, అలాంటి సిమిలర్గా బ్లూ కలర్ ఉండే స్ప్లెండర్ వెహికల్ పార్కింగ్లో ఉన్నటువంటి వెహికల్ని చూసి వాటి నెంబర్ని నెంబర్ ప్లేట్ని ఫోటో తీసుకుంటాడు. తర్వాత దాని చాసిస్ నెంబరు ఫోటో తీసుకుంటాడు. ఈ రెండింటి ఫొటోస్ తీసుకొని ఎం వ్యాలెట్లో లాస్ట్ ఫోర్ డిజిట్స్ అడుగుతుంది. మన మన నెంబర్ కొట్టిన తర్వాత last four digits chassis chassis number అడుగుతుంది. ఈయన చాసిస్ నెంబర్ ఫోర్ డిజిట్స్ చేయడంతో ఆ నెంబరు డౌన్లోడ్ అవుతుంది, ఆర్సీ డౌన్లోడ్ అవుతుంది. ఆర్సీ డౌన్లోడ్ చేసిన తర్వాత ఆర్సీ తయారు చేసుకుంటాడు. సేమ్ ఆర్సీ కార్డు సేమ్ ఆ నెంబర్ ప్లేట్ తోటి తయారు చేసి సేమ్ ఫోర్జరీ అంటే ఫ్యాబ్రికేట్ చేస్తాడు. ఒక మంచి డాక్యుమెంట్ డాక్యుమెంట్ ఫ్యాబ్రికేట్ చేసి ఇవి యాక్షన్ బ్యాంక్ యాక్షన్లో వచ్చినటువంటి వెహికల్లను లేకపోతే వాడు అవసరం ఉండి అమ్ముకుంటున్నాడు అని చెప్పేసి వీళ్ళకు కస్టమర్లకు నమ్మించి అమ్మాలని చెప్పేసి నాగరాజు వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకుని, నాగరాజు ఏమో అమ్మి పెట్టే బాధ్యత, ఇతనేమో ఇవన్నీ ఈ డాక్యుమెంట్ తయారు చేయడము, ఈ ఆర్సీ అంతా తయారు చేసి దొంగతనం చేయడము, దానికి సంబంధించిన ఆర్సీ డీటెయిల్స్ చాసీస్ తీసుకోవడము, ఎం వ్యాలెట్లో డౌన్లోడ్ చేసుకోవడము, ఎం దాని ద్వారా తద్వారా వచ్చి ఒక ఆర్సీ బుక్ తయారు చేసి అంటే ఆర్సీ ఆ కార్డు తయారు చేసి దాన్ని అమ్మడము చేశాడు. ఆ రకంగా ఇప్పుడు ఒకవేళ మనము జనరల్ మన చెకింగ్లో కూడా ఆ వెహికల్ ఆపి మనం గిట్ట చెక్ చేస్తే వాడు ఆర్సీ చూపిస్తాడు, ఎం వ్యాలెట్లో ఆర్సీ చూపిస్తే అది సేమ్ సేమ్ ఆర్సీ ఉంటుంది, ఆ కలర్ సేమ్ మ్యాచ్ అవుతుంది, స్ప్లెండర్ మ్యాచ్ అవుతుంది. సేమ్ మ్యాచ్ అయ్యేసరికి జనరల్గా అంటిల్ అన్లెస్ మనము పర్టికులర్గా ఆ చాసిస్ నెంబర్ని ఇందులో ఉన్నదాన్ని కంపేర్ చేసుకుంటే తప్ప ఆ వెహికల్ మీద అనుమానం రాదు మనకు, అంటే మనం దొరకదు మనకు అది. అంటే ఓవరాల్గా స్మార్ట్గా ఈ పదకొండు వెహికల్లను అమ్మడం జరిగింది. ఇటు దీంట్లో ఉన్న అన్ని ఇన్ఫర్మేషన్ కన్సర్న్ పోలీస్ స్టేషన్స్ వాళ్ళకి ఇమీడియట్గా మేము పంపడం జరిగితే అన్ని కన్ఫర్మ్ అయ్యాయి. ఇందులో ఇంకొక వెహికల్, ఇప్పుడు అక్యూడ్ వాడుతున్న ఒక వెహికల్, అత్తాపూర్కి సంబంధించిన రెండు వెహికల్ ఇంకా అక్కడ మ్యాచ్ కాలేవు. బహుశా అవి ఇంకా మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అక్కడ ఏమైనా రిజిస్ట్రేషన్ కాలేదా, లేకపోతే ఆ ప్లేస్ అది కరెక్ట్ కాకుండా ఇంకా వేరే ప్లేస్లో తీసుకొచ్చి అత్తాపూర్లో జరిగిందని చెప్తున్నా అనేది వెరిఫై చేసుకోవాలి. ఇది ఇటు ఈ కేసును ఛేదించడంలో మా శంకర్పల్లి పోలీసులు ఒక పది పదిహేను రోజుల నుంచి శ్రమిస్తూ ఉన్నారు. ఈ యొక్క మా సిపి గారికి చెప్పి ఈ టీం మొత్తానికి మా తరఫున అంటే ఆఫీసర్స్ తరఫున రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది.
తర్వాత ఆర్సీ తయారు చేసుకుంటాడు. సేమ్ ఆర్సీ కార్డు సేమ్ ఆ నెంబర్ ప్లేట్ తోటి తయారు చేసి సేమ్ ఫోర్జరీ అంటే ఫ్యాబ్రికేట్ చేస్తాడు. ఒక మంచి డాక్యుమెంట్ డాక్యుమెంట్ ఫ్యాబ్రికేట్ చేసి ఇవి యాక్షన్ బ్యాంక్ యాక్షన్లో వచ్చినటువంటి వెహికల్లను లేకపోతే వాడు అవసరం ఉండి అమ్ముకుంటున్నాడు అని చెప్పేసి వీళ్ళకు కస్టమర్లకు నమ్మించి అమ్మాలని చెప్పేసి నాగరాజు వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకుని, నాగరాజు ఏమో అమ్మి పెట్టే బాధ్యత, ఇతనేమో ఇవన్నీ ఈ డాక్యుమెంట్ తయారు చేయడము, ఈ ఆర్సీ అంతా తయారు చేసి దొంగతనం చేయడము, దానికి సంబంధించిన ఆర్సీ డీటెయిల్స్ చాసెస్ తీసుకోవడము, ఎం వ్యాలెట్లో డౌన్లోడ్ చేసుకోవడము, ఎం దాని ద్వారా తద్వారా వచ్చి ఒక ఆర్సీ బుక్ తయారు చేసి అంటే ఆర్సీ ఆ కార్డు తయారు చేసి దాన్ని అమ్మడము చేశాడు. ఆ రకంగా ఇప్పుడు ఒకవేళ మనము జన్ ఆ వెహికల్ ఆపి మనం బిడ్డ చెక్ చేస్తే వాడు ఆర్సీ చూపిస్తాడు, ఎం వ్యాలెట్లో ఆర్సీ చూపిస్తాడు, సేమ్ సేమ్ ఆర్సీ ఉంటుంది, ఆ కలర్ సేమ్ మ్యాచ్ అవుతుంది, స్ప్లెండర్ మ్యాచ్ అవుతుంది. సేమ్ మ్యాచ్ అయ్యేసరికి జనరల్గా అంటిల్ అన్లెస్ మనము పర్టికులర్గా ఆ చాసిస్ నెంబర్ని ఇందులో ఉన్నదాన్ని కంపేర్ చేసుకుంటే తప్ప ఆ వెహికల్ మీద అనుమానం రాదు, అంటే మనం దొరకదు మనకు అది. అంటే ఓవరాల్గా స్మార్ట్గా ఈ పదకొండు వెహికల్లను అమ్మడం జరిగింది. ఇటు దీంట్లో ఉన్న అన్ని ఇన్ఫర్మేషన్ కన్సర్న్ పోలీస్ స్టేషన్స్ వాళ్ళకి ఇమీడియట్గా మేము పంపడం జరిగితే అన్ని కన్ఫర్మ్ అయ్యాయి. ఇందులో ఇంకొక వెహికల్ ఇప్పుడు అక్యూడ్ వాడుతున్న ఒక వెహికల్, అత్తాపూర్కు సంబంధించిన రెండు వెహికల్ ఇంకా అక్కడ మ్యాచ్ కాలేవు. బహుశా అవి ఇంకా మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అక్కడ ఏమైనా రిజిస్ట్రేషన్ కాలేదా, లేకపోతే ఆ ప్లేస్ అది కరెక్ట్ కాకుండా ఇంకా వేరే ప్లేస్లో తీసుకొచ్చి అత్తాపూర్లో జరిగిందని చెప్తున్నా అనేది వెరిఫై చేసుకోవాలి. ఇది ఇటు ఈ కేసును ఛేదించడంలో మా శంకర్పల్లి పోలీసులు ఒక పది పదిహేను రోజుల నుంచి శ్రమిస్తూ ఉన్నారు. ఈ యొక్క మా సిపి గారికి చెప్పి ఈ టీం మొత్తానికి మా తరఫున అంటే ఆఫీసర్స్ తరఫున రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది. సో వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా కొంత ఆయన ప్రాపర్ ఊరు వాళ్ళ పరిచయాల ద్వారా అమ్మడం జరిగింది అని తెలిసింది. అటువంటి ఈ టోటల్ వెహికల్స్ అన్నింటినీ రికవర్ చేయడం జరిగింది. దీంట్లో మోడస్ ఆపరెండి ఏంటంటే ఈ వెహికల్ శ్రీనివాస్ అనే స్మార్ట్ వ్యక్తి ఈ ఎం వ్యాలెట్ ఆర్టీఏ వాళ్ళకి సంబంధించిన ఎం వ్యాలెట్ని యూజ్ చేసి ఇప్పుడు ఒక వెహికల్ స్ప్లెండర్ వెహికల్ దొంగతనం చేశాడు అనుకోండి, బ్లూ కలర్, అలాంటి సిమిలర్గా బ్లూ కలర్ ఉండే స్ప్లెండర్ వెహికల్ పార్కింగ్లో ఉన్నటువంటి వెహికల్ని చూసి వాటి నెంబర్ని నెంబర్ ప్లేట్ని ఫోటో తీసుకుంటాడు. తర్వాత దాని చాసిస్ నెంబరు ఫోటో తీసుకుంటాడు. ఈ రెండింటి ఫొటోస్ తీసుకుని ఎం వ్యాలెట్లో లాస్ట్ ఫోర్ డిజిట్స్ అడుగుతుంది. మన మన నెంబర్ కొట్టిన తర్వాత last four digits chassis chassis number అడుగుతుంది. ఈయన చాసిస్ నెంబర్ ఫోర్ డిజిట్స్ చేయడంతో ఆ నెంబరు డౌన్లోడ్ అవుతుంది. అంటే ఆర్సీ షిఫ్ట్ అయిన తర్వాత అంతకుముందు అంతకుముందు ఎక్కడ ఉండేది?
మెహదీపట్నం ఏరియాలో ఉండేది. ఇక్కడికి ఎందుకు షిఫ్ట్ అయ్యాడు, ఇక్కడికి శంకర్పల్లిలో షిఫ్ట్ అయ్యాడు. ఈ ఫోర్ మంత్స్ ఈ ఫోర్ మంత్స్ గ్యాప్లో ఆయన కొన్ని వెహికల్స్, అంటే పర్టికులర్గా శంకర్పల్లికి సంబంధించిన నాలుగు వెహికల్స్, మోటార్ సైకిల్స్ ఇవన్నీ, అత్తాపూర్కు సంబంధించిన రెండు వెహికల్స్, మెహదీపట్నంకు సంబంధించిన ఒక వెహికల్, గుడి మల్కాపూర్కు సంబంధించిన రెండు వెహికల్, నార్సింగ్కి సంబంధించిన రెండు వెహికల్, మోటార్ సైకిల్స్ అన్నీ దొంగతనం చేసి ఒక రిసీవర్, ఆయన ఫ్రెండ్ ఒక నాగరాజ్ అనే రిసీవర్ ద్వారా వేరియస్ కస్టమర్స్కి నమ్మించి వాళ్ళని మోసం చేసి అమ్మిపోయడం జరిగింది అని చెప్పేసి కన్ఫెస్ చేశాడు. ఆ కన్ఫెషన్ మీద మన నార్సింగి పోలీసులు, మన శంకర్పల్లి పోలీసులు ఈ నాగరాజుని అప్రహెండ్ చేసి అడిగితే ఈ నాగరాజు.
మొత్తం అన్ని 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 ఎక్కడ ఎక్కడున్నారు మీరు? కొంచెం లాంగ్.